హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. ఈరోజు మన వీడియోలో నోరూరించే రెసిపీ వచ్చేసి అలసంద చాట్. ఈ అలసంద చాట్ని బొబ్బరి గుడాలు, బొబ్బరి గుగ్గిళ్ళు అని కూడా అంటారు. ఈ అలసంద చాట్ మనం ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్బ్గా ఉంటాయి. ఈ అలసందలు మన హెల్త్కి చాలా ప్రోటీన్స్ని ఇస్తాయి. మరి ఈ అలసంద చాట్ని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ అలసందల్ని 2 గంటల పాటు నానబెట్టుకొని స్టవ్ వెలిగించి వాటిని ఇలా ఉడికించుకొని వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పచ్చి కందికాయను ఉడికించుకొని ఇలా గింజలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో కరివేపాకు వేసుకొని చిటపటలు ఆడించుకోవాలి. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ఉడికించి పెట్టుకున్నాము కదా అలసందల్ని, ఆ అలసందల్ని దాంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడికించుకున్న పచ్చి కందికాయ గింజల్ని కూడా వేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకొని దానిపై సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, నిమ్మకాయ పిండుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ అలసంద చాట్ మీలో ఎంతమందికి ఇష్టమో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా తయారు చేసి మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.